Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Datu food vlogs. ఈరోజు నేను బంగాళదుంప కోడిగుడ్డు కర్రీ చేస్తున్నానండి. తయారీ విధానం ఈ వీడియోలో చూద్దాం. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe. కావాల్సిన పదార్థాలండి: గుడ్లు, ఆలుగడ్డలు అరకిలో, టమాటాలు 3, ఉల్లిపాయలు 2, పచ్చిమిర్చి 4 అండి. తయారీ విధానం చూద్దాం. ముందుగా ఆలుగడ్డని చెక్కు తీసుకుని ఇలా పెద్ద ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకోవాలండి. కట్ చేసిన ఆలుగడ్డల్ని గుడ్లని కలిపి ఉడకబెట్టుకుందామండి. అందులోనే తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. గుడ్లు అయితే ఉడికిపోయినాయండి, మీరు చూస్తున్నారు కదా. ఆలుగడ్డలు కూడా ఉడికిపోయినాయి. ముందుగా మసాలా తయారు చేసుకుందామండి. నేనైతే ఇలానే తయారు చేసుకుంటాను. 2 దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 లవంగాలు, అలాగే కొన్ని ధనియాలండి. వీటిని నూనె లేకుండా డ్రైగానే ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్న వీటిని దంచుకుందాం. నేను చేసే మసాలా కర్రీకి ఈ మసాలా పొడినే వాడుకుంటానండి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని గిన్నె వేడెక్కిన తర్వాత 3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుని వేయించుకుందామండి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇందులో చిటికెడు పసుపు వేసుకుందాం. అలాగే ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. నాకు పెళ్లి కాకముందు అనుకునేదానండి, నాకు చిన్న ఫ్యామిలీ ఉంటే బాగుండు, మా అక్కకి పెద్ద ఫ్యామిలీ రావాలి, ఎందుకంటే మా అక్క బాగా వంట చేస్తుంది, నాకేమో వంట చేయడం రాదు, అందుకని తనకే పెద్ద ఫ్యామిలీ రావాలి, నాకు చిన్న ఫ్యామిలీ వస్తే సరిపోతుంది అనుకునేదాన్ని. తీరా చూస్తే నాకే పెద్ద ఫ్యామిలీ వచ్చింది. అలాగే ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి, ఇందులోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడైతే నేను అన్నీ నేర్చేసుకున్నాను అనుకోండి. నాలో ఎవరైనా అనుకున్నారా? మీరు కూడా అనుకుంటే కామెంట్ చేయండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుందామండి. టమాటాలు ఉడికిపోయినాయండి. ఇందులోనే 2 స్పూన్ల కారం కూడా వేసుకుందాం. కారం పచ్చివాసన పోయిన తర్వాత ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు కూడా వేసేసుకుందామండి. ఆల్రెడీ ఆలుగడ్డ ఉడికినాయి కాబట్టి అలా తిప్పుకునేటప్పుడు స్లోగా తిప్పుకోండి, లేకపోతే ఆలుగడ్డ మొత్తం మెత్తగా అయిపోతుందండి. అప్పుడు కూర మొత్తం చాలా గ్రే గుజ్జుగా అయిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కూరలో తగిన నీళ్లు పోసుకుని ఉడికించుకుందామండి. ఆలుగడ్డ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకుని ఉడికించుకుందాం. కూర ఉడుకుతున్న ఈ టైంలోనే మనం ఉడికించుకున్న కోడిగుడ్లు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం నూరు పెట్టుకున్న మసాలా కూడా వేసుకుందామండి. ఈ మసాలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. నూనె ఎలా పైకి తేలుతుందంటే కూర అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, మన కూర రెడీ. మీకు కూడా నచ్చిందా? మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ అండి.
మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ మా వీడియోస్ని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, ఆలుగడ్డ కోడిగుడ్డు కూర రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Bye.